కురుమ కులము నాయన, కదలవయా, చల్ కదలవయా నాయన, నువ్వు నడవవయా నాయన, కదిలి కంకణము గట్టి ఎదిరించు వీరుడా, కురుమ కులము నాయన, కొన్నే యువత కులమన, కొన్నే యువక కులమన, కొన్నే యువత కులమన, కొన్నే యువత కులమన.
మీ కులం అంటే తెలుసు కాబట్టి ప్రతి ఒక్క సభ్యత్వం తీసుకోవాలని కోరుచున్నాను. మూడోది ఏంటంటే, ఇప్పుడు వరంగల్ జిల్లాలో ఎయిర్పోర్ట్ కొత్తగా పెడుతున్నారు. దానికి దొడ్డి కొమురయ్య పేరు పెట్టాలని మొన్న మన కంచె ఐలయ్య గారు, ప్రొఫెసర్ కంచె ఐలయ్య గారు తీర్మానం చేస్తే సీఎం గారు దాన్ని ఆమోదించడం జరిగింది. మీరు మన జనగాం, ఉమ్మడి జనగాం జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా సభ్యులు ఆ ఎయిర్పోర్ట్ దగ్గర ఒక దొడ్డి కొమురయ్య విగ్రహం పెట్టమని ప్రొఫెసర్ కంచె ఐలయ్య గారు చెప్పిండు. దయచేసి జిల్లా నాయకులందరికీ నమస్కారం చెప్తున్నా. అక్కడ దొడ్డి కొమురయ్య గేట్ ఎక్కడైతే అనుకుంటారో దాని ఎదురుగానంట ఒక దొడ్డి కొమురయ్య విగ్రహం పెడితే ఆ పేరు వచ్చే ఛాన్స్ ఉంటుందంట. జర దయచేసి మీరు దాన్ని ఆమోదించి ఫస్ట్ ఎయిర్పోర్ట్ పెట్టే ఏరియాలో ఒక దొడ్డి కొమురయ్య విగ్రహం పెట్టాలని కోరుచున్నాను. అదేవిధంగా మనకు కొర్లపాకలో కురుమ మఠం ఉంది. కురుమ మఠం ఎవ్వరికి తెలియదు. 1100 సంవత్సరాల కింద కట్టిండ్రు రెవరెండ్ సిద్ధేశ్వర స్వామి. ఆ సిద్ధేశ్వర స్వామి మీరు ఒకసారి వీలైతే దర్శనం చేసుకోవాలని నేను కోరుచూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.